ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకం రేపటి నుంచి అమల్లోకి రానుంది. ఈ పథకంలో మహిళలందరూ రాష్ట్రమంతా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని చెప్తున్నారు. Kakinada depot నుంచి ఎన్ని బస్సులు అయితే ప్రత్యేకంగా నడుపుతున్నారు? అసలు ఈ స్త్రీ శక్తి పథకం ఎలా ఉండబోతుంది? ఏ ప్రూఫ్తో మహిళలు ఈ బస్సులో ప్రయాణించవచ్చు అనేది మనతో మాట్లాడడానికి కాకినాడ డిఎం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, రేపటి నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 పథకాల్లో చివరిదైన పథకం అయితే అమల్లోకి రానుంది. ఈ పథకంలో ఏమేమి మహిళలకు ఏమేమి అందుబాటులోకి రాను అంటే బస్సులు ఎన్ని నడుపుతున్నారు కాకినాడ నుంచి, మహిళలు ఏ ప్రూఫ్ చూపిస్తే ఈ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు?
ముఖ్యంగా ఈ స్త్రీ శక్తి పథకం కింద మొత్తంగా జిల్లా వ్యాప్తంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా 177 బస్సులు ఈ ఉచిత ప్రయాణానికి అందుబాటులో ఉన్నాయండి. అందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి. వాటికి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్టుగా ఉన్నటువంటి ఆధార్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ ఏదైనా ఉన్నా కానీ దాని మీద మేము యాక్సెప్ట్ చేస్తామండి. యాక్సెప్ట్ చేసి మేము ఉచిత టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 177 బస్సులు Kakinada depot నుంచి అయితే ఒక 66 బస్సులు ఫ్రీ పథకం కిందలోకి వస్తాయండి. ఈ 66 బస్సులు మేము యాక్సెప్ట్ చేస్తాం తప్పనిసరిగా. అలాగే తుని, ఏలేశ్వరం డిపో నుంచి మిగతా బస్సులు మొత్తంగా 177 బస్సులు జిల్లా బస్సులు అవి కాకుండా గోకవరం నుంచి వచ్చే బస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కలిపితే మొత్తానికి ఒక 300 బస్సుల వరకు మనకి ఇక్కడ మన బస్ స్టాండ్ నుంచి ఫ్రీ బస్సుల కింద మనకి కాకినాడ బస్ స్టేషన్ టచ్ చేసే విధంగా మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట.
ఇప్పుడు కాకినాడ డిపోకి ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయని చెప్తున్నారు. ఈ బస్సులను కూడా ఎలా వాడబోతున్నారు ఈ బస్సులను అసలు?
ఈ ఎలక్ట్రికల్ బస్సులు అనేది తదుపరి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాలను బేస్ చేసుకుని దీంట్లో ఫ్రీ పథకం ఎలిజిబుల్ కాదనేది మళ్ళీ తదుపరి ఇన్స్ట్రక్షన్స్ తర్వాత వస్తాయండి. దాన్ని బేస్ చేసుకుని ఉచిత పథకానికి ఎలిజిబుల్ అంటే తప్పనిసరిగా మేము దానికి అగ్రి మేము కూడా తిప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు కాకినాడ జిల్లా దగ్గరలో కొన్ని పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. వాటికి మహిళల సంఖ్య అంటే మహిళా భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం కానీ, అప్పనపల్లి కానీ, అంతర్వేది కానీ ఈ దేవాలయాలకు మరింత మహిళా భక్తులు పోటెత్తే అవకాశం ఉంది. మరి వారికి ఏమైనా ఆ దేవస్థానాలకు ఏమైనా ప్రత్యేక బస్సులు ఏమైనా నడిపే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు తిరుగుతున్న బస్సులు ఏవైతే ఇప్పుడు తునికి వెళ్ళే బస్సుల్లో అన్నవరం వరకు మనకి స్టాప్ ఉంది కాబట్టి అన్నవరం వెళ్ళడానికి మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. ఉన్న బస్సులన్నింటిలో కూడా మేము ఉచిత ప్రయాణం అందజేస్తాం. అలాగే మేము వాడపల్లి, రావులపాలెం కూడా మనం బస్సులు తిప్పుతున్నాం, షెడ్యూల్ బస్సులు అక్కడి నుంచి వాడపల్లి తిప్పుతున్నారు. వాటిలో కూడా మనకి ఫ్రీ బస్సుల కింద ఎలిజిబుల్ ఉన్న బస్సులే అండి అవి కూడా. అలాగే అంటే ప్రత్యేకించి వేయడం అనేది మాకున్న ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి, ఉన్న క్రౌడ్ని బట్టి, మన దగ్గర ఉన్న బస్సులను బట్టి, అవసరాన్ని బట్టి మేము తగిన ఆదేశాలను బట్టి మేము అన్ని అట్లా ఏర్పాటు చేసే ఉద్దేశం ఉన్నది. ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు 5 గంటలకి మనకి ఇక్కడ సాయంత్రం 5 గంటలకి విజయవాడలో దాన్ని లాంఛనంగా ప్రారంభించిన తర్వాత ఇక్కడ లోకల్గా మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, గౌరవ ఎమ్మెల్యే, ఎంపీ గారి చేత ఇనాగ్రేషన్ చేసిన తర్వాత మనం ఈ బస్సుల్లో ఫ్రీ టికెట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి.
ఇప్పటికే ఈ పాస్ మిషన్లు అయితే సిద్ధం చేశామని చెప్తున్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా బస్సులు కూడా నడపడం జరుగుతుందని చెప్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని సాయంత్రం 5 గంటలకు లాంఛనంగా సీఎం chandrababu చేతుల మీదుగా ఈ పథకం ప్రారంభమవుతుందని చెప్తున్నారు. ఇప్పటికే అత్యాధునికంగా ఈ డిపోలన్నింటినీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామని చెప్తున్నారు. మహిళలకు ఏ ఇబ్బందులు లేకుండా ఇప్పటికే తమ స్టాఫ్ను అందరినీ సమాయత్తం చేశామని కూడా చెప్తున్నారు. సాయంత్రం 5 గంటలకి ఈ శ్రీశక్తి పథకం అమల్లోకి రానుంది. మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని కూడా చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.